Hi friends, welcome back to our channel. ఈరోజు మేమైతే rajahmundry వెళ్తున్నాం అనమాట. ఇంకెందుకు వెళ్తున్నాం ఏంటి అనేది మీకు వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఈ వ్లాగ్ తీసి కూడా టూ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను అసలు ఈ వీడియోస్ గురించే మర్చిపోయాను. ఇంక ఈరోజు గ్యాలరీ ఓపెన్ చేసి చూస్తే ఇంక ఈ వీడియోస్ అన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వెంటనే ఎడిటింగ్ చేసి మీ ముందుకైతే తీసుకువచ్చేసాను. ఇంకా మెయిన్ rajahmundry ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది అయితే చెప్పలేదు కదా. ఇంకా rajahmundry airportకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నేనైతే rajahmundry చాలాసార్లు వచ్చాను, కానీ ఎప్పుడూ కూడా airportకి వెళ్ళలేదు. అలాగే డైరెక్ట్గా flight కూడా అయితే చూడలేదనమాట. ఇంకా నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నీలో ఇదే ఫర్ the first time నేనైతే airportకి వెళ్ళడం, అలాగే దగ్గర నుంచి flight అయితే చూడడం అనమాట. ఇంకా నేను, అభి, అలాగే మా ప్రేము, ప్రేమ్ వాళ్ళ అక్క, బావ, అలాగే వంశీ తమ్ముడు, మేమందరం కలిసి అయితే ఇంకా కారులో rajahmundry airportకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా airportకి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చుట్టూరు చెట్లు, చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా నేను మా అభి అయితే మాత్రం ఎప్పుడెప్పుడు flight చూద్దామని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నాము. ఫైనల్లీ airport లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇంకా చూడగానే భలేగా అనిపించింది. సినిమాల్లో ఉన్నట్టే సేమ్ బయట కూడా ఉందన్నమాట. నేను సినిమాల్లో చూడడమే తప్ప ఎప్పుడూ కూడా డైరెక్ట్గా airport అయితే చూడలేదు. ఫస్ట్ టైం చూడగానే మాత్రం చాలా అంటే చాలా బాగుందనిపించింది. ఇంకా తినే అనమాట ప్రేము. ఇంకా తన్ని flight ఎక్కించడానికి అని చెప్పేసి మేము అందరం అయితే వచ్చాము. ఇంకా తను వచ్చేసి పంజాబ్ అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు వెళ్తే సిక్స్ మంత్స్కి అయితే వస్తాడనమాట. ఇంకా తనతో పాటు కొన్ని ఫొటోసు అలాగే వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత తను లోపలికైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఓన్లీ flight ఎక్కే వాళ్ళకి మాత్రమే లోపలికి ఎంట్రన్స్ అయితే ఉంది. ఇంకా మాకైతే అలౌ లేదనమాట. ఇంకా అక్కడి నుంచే కొంచెం సేపు అయితే చూసాము. ఇంకా తను లోపలికి వెళ్ళిపోయాక ఇంకా పక్కకి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఏమైనా ఫ్లైట్స్ అవి కనిపిస్తాయేమో అని చెప్పేసి అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా మేము చూసేటప్పుడే ఒక flight అయితే వచ్చింది, కానీ అంత క్లారిటీగా అయితే మాకేం కనిపించలేదు అనమాట. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ పాటే అక్కడే వెయిట్ చేసామన్నమాట, ఏమైనా ఫ్లైట్స్ వస్తాయేమో దగ్గర నుంచి చూద్దామని. కానీ మాకైతే ఏమీ కనిపించలేదనమాట. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మాకు ప్రేమ అయితే ఫోన్ చేశాడు. ఇంకా flight అయితే ఎక్కేసాను, ఇంకా స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా మేమైతే అలాగే చూస్తూ ఉన్నామన్నమాట, ఏమన్నా కనిపిస్తుందేమో అని చెప్పేసి. అసలు ఎంతసేపు చూసినా కూడా flight అయితే మాకు సరిగ్గా కనిపించలేదన్నమాట. ఒక flight మాత్రం రావడం అలాగే వెళ్ళడం అయితే తెలిసింది, కానీ అంత క్లారిటీగా అయితే మాకు ఏం కనిపించలేదన్నమాట. ఇంకా తను flight ఎక్కడం అలాగే అది గాల్లోకి ఎగిరిపోవడం కూడా అయితే అయిపోయింది. కానీ మాకైతే ఏం కనిపించలేదు. ఎంత ఎక్సైట్మెంట్తో వచ్చామో ఫ్లైట్ని దగ్గర నుంచి చూద్దామని.
కానీ అంతే డిసప్పాయింట్మెంట్తో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. కానీ ఎప్పటికైనా ఒక్కసారైనా flight అనేది దగ్గర నుంచి చూడాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. చూద్దాం ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందో లేదో. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉన్నాక ఇంకా flight అనేది పైకి వెళ్ళిపోయాక మళ్ళీ తిరిగి మేము jangareddygudem అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా airport వ్యూ అయితే మాత్రం ఈ విధంగా ఉందన్నమాట. చుట్టూరు చెట్లతో చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా నీట్గా ఉంది. నా లైఫ్లోనే ఫస్ట్ టైం airport ఇలా ఉంటుందని చెప్పేసి నా కళ్ళతో నేను చూడడం అనమాట. మీలో ఎవరైనా ఈ వీడియో చూసేవారు airport కి వెళ్ళారా లేదా, అసలు మీరు కూడా నాకులాగే airport చూడడం అలాగే flight చూడడం అనేది ఫస్ట్ టైమా ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను ప్రేమకు వెళ్ళేటప్పుడే చెప్పానమాట, అసలు flight లో ఎలా ఉంటుంది, flight నుంచి వ్యూ చూడడానికి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వీడియోస్ తీసి నాకు పంపించమని చెప్పాను. తనైతే ఇంకా వాటిని నాతో షేర్ చేసుకున్నాడు. ఇంకా ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో చివరినైతే యాడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి అసలు ఎలా ఉంటుంది పైనుంచి వ్యూ చూడడానికి అనేది. ఇంకా మేము rajahmundry నుంచి jangareddygudem రావడానికి టూ అవర్స్ అయితే పట్టిందనమాట. ఇంకా ఈ టూ అవర్స్లోనే తను rajahmundry నుంచి ఢిల్లీ అయితే వెళ్ళిపోయాడంట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక flight లో పంజాబ్ అయితే వెళ్తాను అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా తను పంపించిన వీడియోస్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, వాటిని కూడా అయితే చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.